కొడుకు వచ్చి అంటున్నాడు, డాడీ నేనంటే నీకు ప్రేమ కదా? చాలా ప్రేమరా, నిజంగా చాలా ప్రేమ, చాలా అంటే చాలా ప్రేమరా. అయితే నన్ను చాలా ప్రేమిస్తున్న మీరు ఆ ప్రేమకు చిహ్నంగా ఏదైనా ఒక విలువైన కానుక ఇవ్వగలరా అని చెప్పి అడిగాడు కొడుకు. ఆ మాట అన్నప్పుడు తండ్రి దగ్గర సమాధానం లేదు, కాముగా ఉండిపోయాడు. ఏంటి నాన్నా, నాకు తెలుసు నువ్వు బహుగా ప్రేమిస్తున్నావు అని చెప్పి, కానీ దానికి చిహ్నంగా, నీ ప్రేమకు చిహ్నంగా గుర్తుగా నాకు ఏదైనా విలువైన కానుక ఏదైనా ఇవ్వగలవా? తండ్రి మౌనంగా ఉండిపోయాడు. కొంతకాలమైన తర్వాత అనుకోకుండా కుమారునికి ఆరోగ్యం పాడైంది. చివరికి వచ్చేసరికి హార్ట్ ప్రాబ్లం వచ్చేసింది. డాక్టర్ చెప్పారు, ఈ కుర్రవాడు బ్రతకాలి అని అంటే గుండె మార్పిడి జరగాలి. ఎవరి గుండె అయినా ఈ కుర్రవాడి గుండెలో అమరిస్తే తప్ప బతకడు. గుండె కావాల్సి వచ్చింది. ఆపరేషన్ అన్ని ఏర్పాట్లు చేసేశారు. గుండె ఆపరేషన్ చేశారు, గుండె మార్పిడి కూడా చేసేశారు. ఆ కుర్రవాడు బ్రతికి బట్టగట్టగలిగాడు. ఆపరేషన్ థియేటర్లో నుంచి వార్డులోకి తీసుకొచ్చారు. కొంచెం కోలుకున్నాడు. పక్కనే ఒక కవర్ ఉంది. నెమ్మదిగా కవర్ తీశాడు. కవర్ చదువుతున్నాడు. దాంట్లో ఈ విధంగా ఉంది, ప్రియమైన నా కుమారుడా, ఈ ఉత్తరం చదవగలుగుతున్నావు అని అంటే నువ్వు సజీవంగా ఉన్నావు, చాలా సంతోషం. ఈ నీ సంతోషంలో నేను పాల్పంచుకోలేకపోయినా నువ్వు సంతోషంగా ఉన్నావు అనే ఒకే ఒక్క నమ్మకం నాకు సంతోషాన్ని ఇస్తుంది. నన్ను అడిగావు, డాడీ నువ్వు నన్ను బహుగా ప్రేమిస్తున్నావుగా, ఆ ప్రేమకు ఏదైనా గుర్తుగా నాకేమైనా విలువైన బహుమానం ఇస్తావా అని అడిగావు. ఆ రోజు నేను సమాధానం ఇవ్వలేకపోయా. కానీ ఆ కానుక ఇప్పుడు ఇవ్వగలిగా. ఆ కానుకే ఈరోజు నువ్వు కలిగి ఉన్న గుండె చప్పుడు. నువ్వు బ్రతుకున్నావు అని అంటే ఆ ప్రాణాన్నే నీకోసం కానుకగా ఇచ్చా కాబట్టి నువ్వు బ్రతుకున్నావు. నా కుమారుడా, నేను ప్రాణంగా ప్రేమించాను కాబట్టే నా గుండె నీకు ఇచ్చేశా. నాకున్న ఒకే ఒక్క ఆశ ఏంటో తెలుసా? ఈ నాన్నలాగా నువ్వు కూడా ప్రేమ కలిగి జీవించాలని, నాకు గర్వకారణంగా బ్రతకాలని, నా వలే జీవించాలని ఆశిస్తూ నమ్ముతూ నీకోసం నా ప్రాణాన్ని ఇచ్చా. ప్రియ సహోదరి సహోదరులు, 2000 సంవత్సరాల క్రితం ఆ ప్రభు అయిన యేసు పాపిష్టి మనిషి కోసం ఇదే చేశాడు. నిన్ను నన్ను ఆయన ప్రాణంగా ప్రేమించాడు.
ఆ ప్రేమకు చిహ్నంగా, గుర్తుగా తన ప్రాణాన్నే నీకోసం నా కోసం సిలువలో దారిపోశాడు. ప్రాణంగా ప్రేమించి ప్రాణాన్ని ఇచ్చి నిన్ను రక్షించుకున్నవాడు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారు అని అంటే నీకోసం నా కోసం మన కోసం ప్రాణం దానం చేసిన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఇది సత్యం. అడుగుతున్నా, నిన్ను ప్రాణంగా ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నీకోసం ప్రాణాన్నైనా ఇస్తాను అని చెప్పి ఆ ప్రాణాన్ని దారపోసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? భర్త అనొచ్చు, నువ్వు నాకు ప్రాణం. భార్య అనొచ్చు, ఏమండి మీరంటే ప్రాణం. తండ్రి తల్లి అనొచ్చు పిల్లలతో, మీరంటే ప్రాణం రా. కానీ కష్టం వచ్చినప్పుడు, కానీ ప్రాణం మీదకి వచ్చినప్పుడు ఎంతమంది తండ్రులు, ఎంతమంది తల్లులు, ఎంతమంది భర్తలు, ఎంతమంది భార్యలు, ఎంతమంది బిడ్డలు ప్రాణత్యాగం చేసి తాము ప్రేమించిన వారిని కాపాడుకోగలుగుతారు? ఒక్కసారి ఆలోచించండి. సహోదరి సహోదరులు, నిన్ను నన్ను ప్రాణంగా ప్రేమించిన వాడు ఉన్నాడు. ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇది సత్యం. ఆయన నీ కోసం నా కోసం ఎందుకు ప్రాణం ఇచ్చాడో తెలుసా? నువ్వు నేను మనము ఆయన కోసం జీవిస్తామని. కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం, జీవించువారు ఇక మీదట, ఏమిటట? జీవించువారు ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెను. సింపుల్గా అర్థం చేసుకుందాం. యేసు ఎందుకోసం మరణించాడయ్యా అంటే బైబిల్ సెలవిస్తుంది, జీవించువారు. వీళ్ళు ఎంతమంది బతుకున్నారో చేయి చూపిస్తారండి? చాలా సంతోషం. బ్రతుకున్న మీరు, బ్రతుకున్న మనం, మన కొరకు కాక మన నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన యేసు కొరకే మనం బ్రతుకుతాము అని యేసు నమ్మి నీకోసం నా కోసం ప్రాణం పెట్టాడు. అది ఆ మాట అర్థం. నేను బ్రతుకున్నాను అని చెప్పి చేయి చూపించారు కదా, దేనికోసం బతుకున్నావు చెప్పండి? నాకు తిండి అంటే చాలా ఇష్టం అండి, బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి, నాన్ వెజిటేరియన్ అంటే చాలా ఇష్టం అండి. తినడానికి బతుకున్నావా? కొంతమంది మహానుభావులు అదే బాపతి. కొంతమంది ఏమో తినడానికి బ్రతుకుతారు, కొంతమంది ఏమో బ్రతకడానికి తింటారు. ఇప్పుడు మనం ఏ రకం? తినడానికి బ్రతికిన రకమా లేక బ్రతకడానికి తినే రకమా? ఒకసారి ఆలోచించు సహోదరుడా సహోదరి. నువ్వు నేను ఎవరి కోసం బ్రతకాలి చెప్పమంటారా? నీ కోసమే యేసు ప్రాణాన్ని పెట్టిన కారణం తెలుసా? ఆయన కోసం నువ్వు నేను బ్రతుకుతాము అనే నమ్మకంతో యేసు ప్రాణం పెట్టాడు. అడుగుతున్నా, ఎవరి కోసం బతుకుతున్నావు? దేనికోసం బతుకుతున్నావు? డబ్బు సంపాదించడానికి బతుకుతున్నావా? సుఖభోగాల కోసం బ్రతుకుతున్నావా? ధనఘనతల కోసం బ్రతుకుతున్నావా?
స్నేహితులతో చట్టాపట్టాలు వేసుకుని తిరగడానికి బ్రతుకుతున్నావా? ఎవరి కోసం నువ్వు బ్రతుకుతున్నావు? ఈరోజు మనం అందరం బ్రతుకుతున్నాం, అది వాస్తవమే. కానీ ప్రశ్న, నువ్వు ఎవరి కోసం బ్రతకాలి అని చెప్పి యేసుక్రీస్తు ప్రాణం పెట్టాడు తెలుసా? నువ్వు ఆయన కోసం బ్రతకాలని, ఆయన కోసం బ్రతుకుతావని. ఆ తండ్రి అన్నమాట అదే, నాయనా నీ గుండె చెడిపోయింది, పాడైపోయింది, ప్రాణం మీదకి వచ్చింది కాబట్టి నా గుండెనిస్తున్నా. ఎందుకోసమో తెలుసా? నా కుమారుడిగా జీవిస్తావని, నాకు మారునిగా జీవిస్తావని. మీకు ఏమైనా అర్థమైందా? నా కుమారునిగా, కొంచెం దాన్ని మారుద్దాం. నాకు మారునిగా అంటే, నాకు మారునిగా అని అంటే నాలా. అర్థమైందా? నా కుమారుడు అంటే, నా కుమారుడు అని అంటే నాలా జీవించేవాడే కుమారుడు. ఎంత అద్భుతమైన తెలుగు భాష అండి మంది. నా కుమారుడా అంటే అర్థం తెలుసా? నా కుమారుడా అంటే అర్థం తెలుసా? నాకు నువ్వే నాలా జీవించవలసిన, నాకు బదులు అని అర్థం. తండ్రికి బదులుగా జీవించవలసిన వాడే తనయుడు. ఆ తండ్రికి బదులుగా జీవించవలసిన తనయుడివి నువ్వో, తనయురాలువు నువ్వో. అలా జీవిస్తావనే యేసయ్య నీ కోసం ప్రాణం పెట్టాడు. ఇది సత్యం. ఈరోజు మనలో ఎంతమంది యేసు కుమారునిగా, యేసు కుమారునిగా బ్రతుకుతున్నాం? ఒకసారి ఆలోచించండి. అసలు అసలైన దేవుడవు నీవే, సత్పురుషుడవు నాయనా, సజీవుడవు నాయనా, సర్వశక్తి కలిగిన వాడవు నాయనా, సర్వాధికారివి నాయనా, సర్వంతర్యామివి నాయనా. నిన్ను ఎరిగి ఉండడమే సత్యం. ఈ సత్యమును తెలుసుకోవడమే మా జీవితంలో ఉత్తమం. నిన్ను గూర్చి మాకు తెలియచేసినందుకు వందనాలయ్యా. మా జీవితంలో అడుగు పెట్టినందుకు వందనాలయ్యా. మమ్మల్ని ప్రాణంగా ప్రేమించినందుకు వందనాలయ్యా. నీ ప్రాణాన్నే మా కోసం ఇచ్చినందుకు వందనాలయ్యా. నీ వలే మేము జీవిస్తామని, నీ వలే నేను బ్రతుకుతానని నమ్మి మా కోసం ప్రాణం ఇచ్చావు. నీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా సహాయం చేయ్యా. ఈరోజు మేము చేసిన ప్రార్థన ఆలకించినందుకు నీకే స్తోత్రం యేసయ్యా, నీకే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.